AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. నీ జీవన రాగంలో తొలకరి చినుకై రాలిపోనా, తీయని జ్ఞాపకమై గుండెలో ఒదిగిపోనా, మనసంతా మల్లెల పరిమళంలా నిండిపోనా, కనులలో కమ్మని స్వప్నంలా మిగిలిపోనా, నీ కనుల వాకిలలో తలుపు తెరిచిన ప్రేమను నేనవనా, నీ రాగాలలో అనురాగాలు పలికించనా, నీ అందమైన భావాలలో ఊహనై పలకరించనా, నీ అడుగులలో అడుగునై వెంటరానా, నీ దారిలో పూలదారినై నీతో పయనించనా, నీ అమర ప్రేమలో స్నేహదీపికనై కరిగిపోనా, ఓ మజిలీగా ఇలా ఆగిపోనా. ఎలా ఉందండి కవిత్వం? నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. AmmaPremaFamily ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని కొత్త కొటేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.